కార్తీక పురాణం 22వ అధ్యాయము. పురంజయుని విష్ణుభక్తి. అత్రి మహాముని చెప్పుచున్నాడు. పురంజయుడు పురోహితుని ఉపదేశమును శిరసావహించి వెంటనే శ్రీమన్నారాయణుని ప్రతిమను బంగారముతో చేయించి దానిని షోడశోపచారములతో పూజించెను. తర్వాత విష్ణు దేవాలయమునకు వెళ్ళి దీపారాధన చేసి ఆయనకు కూడా యథావిధిగా పూజ చేసి నృత్యగీతాదులతో ఆరాధించి ఫలములను నివేదన చేసి కార్తీక పౌర్ణమి వ్రతము ఆచరించెను. ఆ మరునాడు ఉదయమునే సేనలను సమకూర్చుకొని రణరంగమునకు బయలుదేరిరి. రథమునెక్కి ఖడ్గము, ధనుర్బాణములు మున్నగు సాధనములతో, మెడలో తులసిమాలతో, తలపాగతో, శ్రీహరి నామస్మరణతో పురంజయుడు యుద్ధరంగమునకు చేరాడు. అతడు ధనుష్టంకారము చేయగానే శత్రురాజులు కూడా యుద్ధమునకు వచ్చిరి. వచ్చి సింహనాదములు చేయుచు ఇది వరలో వలె జయము సంపాదింపునని తలంపుతో పురంజయుని మీదకు సైన్యముతో మీదకు బాణవర్షమును కురిపించిరి. ఏనుగులను, గుర్రములను, రథములను శత్రు సైన్యములపైకి నడిపించిరి. అనేకములైన ఆయుధములు ప్రయోగించుచు భయంకరముగా పోరాడారు. కాంబోజరాజు మున్నగు వారు ఆ యుద్ధములో తమ రథములు, గజములు, అశ్వములు, పదాతిదములు క్రమముగా నశించుచున్నను పట్టు విడవక ఆవేశముతో పురంజయునితో పోరాడారు.
కాని
వారందరును పురంజయుని మహాపరాక్రమమునకు ఆగలేకపోయిరి. సైన్యములన్నియు నశించగా వారి పురంజయుని ముందు నిలువలేక తమ తమ రాజ్యములకు పారిపోయిరి. శ్రీహరి అనుగ్రహముండుటచే పురంజయుడు విజయము సాధించెను. శ్రీమన్నారాయణుడు మనకు మిత్రుడైనచో శత్రువులను గెలుచు వచ్చును. అధర్మమే ధర్మమగును. ఆయన ప్రతికూలముగా నున్నచో మిత్రుడే శత్రుడవును. ధర్మమే అధర్మముగా భాసించును. అందుచేత కార్తీక వ్రతము చేసి శ్రీహరిని శరణు పొందిన వారు కష్టములన్నీయు తొలగి సుఖము పొందుదురు. విష్ణుభక్తుడు మహాతేజము గలవాడగును. అటువంటి వాడెక్కడనో కాని కనిపించడు. అట్లే కార్తీక వ్రతము చేయువాడు కూడా అరుదుగా కనబడును. గోవింద భక్తులై కార్తీక వ్రతము చేయువారు పరమ విష్ణు భక్తులని గ్రహింపవలెను. కార్తీక వ్రతము చేయువారు శూద్రులైనను వైష్ణవులేయని తెలుసుకొనవలెను. బ్రాహ్మణులై పుట్టి వేదశాస్త్రములు చదివినవారు కూడా హరిభక్తులేనిచో శూద్రునితో సమానులే. వేదములు చదివి విష్ణుభక్తుడై కార్తీక వ్రతము చేయు బ్రాహ్మణుడై వైష్ణవులలో గొప్పవాడు. దామోదరుడు అతని యందే నివసించును. సంసారమునది మహాసాగరము. సుఖముల కంటే దుఃఖములు ఎక్కువ. ఆ సాగరమును తరించుటకు విష్ణుభక్తి ఒక ఓడ. ఏ జాతి వాడైనను విష్ణుభక్తుడైనచో వానిని నారాయణుడే సంసార వారధి దాటించును. హరిభక్తి యొక్క వైశిష్ట్యము నేమని చెప్పగలను. వశిష్ఠ పరాశర ప్రముఖులైన మునులను, అంబరీషుడు మున్నగు రాజును విష్ణుభక్తితోనే తరించినారు. మానవుడు స్వతంత్రుడైనను అస్వతంత్రుడైనను విష్ణువునందు భక్తి కలిగియుండాలి. శ్రీహరి భక్తి ప్రియుడు. తనను సేవించిన వారికాయన భోగభాగ్యములను, వరములను, ముక్తిని ఇచ్చును. సమస్త చరాచరములకు అధిపతి అయిన నారాయణుడు సర్వాంతర్యామి. అటువంటి విష్ణువునందు భక్తి కల వానికి కార్తీక మాస వ్రతము కష్టము కాదు. కార్తీక వ్రతము వంటి వ్రతమును, విష్ణువు వంటి దేవుడును, సూర్యుని వంటి తేజశాలిని, అశ్వత్థము వంటి వృక్షమును మరెక్కడనూ లేవు. కావున కార్తీక వ్రతము వేద సమ్మతమై ఉత్తమ వ్రతము. కార్తీక వ్రత ప్రశస్తి గల ఈ అధ్యాయమును విన్నవారికి పాపములు తొలగి హరిపదము లభించును. శ్రాద్ధకాలమందు ఈ అధ్యాయమును పఠించినచో కల్పాంతము వరకును పితృదేవతలకు తృప్తి కలుగుతుంది. ఇది 22వ అధ్యాయము సంపూర్ణం.